ఆగ్నేయ బంగాళాఖాతాలను ఆనుకుని మోంథా తుఫాన్ వేగంగా కదులుతుంది. దీని ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏపీలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని తెలిపింది. ఆరు రాయలసీమ జిల్లాల్లో, మూడు కోస్తా జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని పేర్కొంది. అలాగే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉన్నట్లు వెల్లడించింది. తీరం వెంబడి బలమైన గాలులు ఉంటాయని, మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని స్పష్టం చేసింది. అన్ని పోర్టుల్లో ఒకటో నెంబర్ హెచ్చరిక కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. అలాగే ఏపీలోని పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్టులు ప్రకటించింది వాతావరణ శాఖ. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BbsNews సీఈఓ వెంకటరమణ బద్రి మరింత తాజా సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను వెంకటరమణ బద్రి. శ్రీకాకుళం జిల్లాలో మెథా తుఫాను ప్రభావం అయితే భారీగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం తీరంలోనే తీరం దాటుతుందని వాతావరణ కేంద్రం తెలపడంతో ఇప్పటికే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యే పరిస్థితి అయితే ఉంది. తీరం వెంబడి ఉన్న పదకొండు మండలాలు కూడా ఇప్పటికే తహసీల్దారుని ఎలక్ట్ చేసి వాళ్ళ పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు ఉండే పరిస్థితి. కళ్ళ జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు తాజా సమాచారం అయితే జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే జిల్లాలో ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అందరికి ఇప్పటికే దానికి స్థానికంగా ఉన్న ఇప్పటికే జిల్లాలో ఉన్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా వచ్చి సహాయక చర్యలు అయితే చేస్తున్నారు. అయితే రేపు ఎల్లుండి ఇంకా ఈ తుఫాను, ఈ మెథా తుఫాను అనేది ఇంకా ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే కాకినాడ తీరంలో ప్రస్తుతానికి ఇది కేంద్రీకృతమై ఉంది. ఇది దాదాపుగా ఇప్పుడు జిల్లా అంతా కూడా ఇప్పుడు కాకినాడ, విశాఖపట్నం, మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో భారీ ఎత్తున వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా తీరం దాటిన తర్వాత ఇది వెంబడ వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలిలు కూడా వీసే పరిస్థితి అయితే ఉంటుందని వాతావరణం చెప్తున్న పరిస్థితి. అయితే ఏదైనా అత్యవసర పరిస్థితులు తప్పగానే బయటికి ఇళ్ళ నుంచి బయటికి ఎవరు రావద్దంటూ కూడా ఆ అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లాలో ఉన్న మూడు నదులు వంశధార, నాగావళి, మహేంద్ర తనయ కూడా ఉగ్రరూపం దాల్చి పోటెత్తి అది ప్రవహిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే పశు సంపదను కూడా సురక్షిత ప్రాంతాలకి ఇప్పటికే తరలించాలని కూడా దండోరా వేయించి కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనం చూసాం. ఏదైతేనప్పుడు కూడా ఈ మేధా తుఫాన్ అనేది మరో రెండు రోజుల్లో ఈ యొక్క భారీ తుఫానుగా మారబోతుంది. కాబట్టి జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆ సెలవులు లేకుండా ఎక్కడికక్కడ ఆ పర్యవేక్షణలో నిమగ్నమై ఉండాలని కూడా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ కూడా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టరేట్లో ఇరవై నాలుగు గంటలు కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు తాజా పరిస్థితులు అనేది జిల్లా కంట్రోల్ రూమ్కి తెలపాలని ఇటు జిల్లా ఎస్పీ అయినటువంటి ఎస్పీ అటు జిల్లా కలెక్టర్ ఇద్దరు కూడా మమేకమై ఇటు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో నిమగ్నమై ఉన్నాయి. వాళ్ళు ఎక్కడైనా ఏ ప్రా ఏ క్షణంలో అయినా ఎక్కడైనా ఎలాంటి ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఈ భారీ గాలులకి చెట్లు అదేవిధంగా విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరుగుతాయి కాబట్టి ఈ రో జాతీయ రహదారిలో కూడా ఎక్కడైనా వెడితే వాళ్ళకి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే అధికారులు అక్కడికి వెళ్ళి ఆ దాన్ని క్లియర్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ఆహార పొట్లాలు కూడా ఏదైనా అత్యవసర పరిస్థితులు అంటే ఆ విద్యుత్ స్తంభాలు నేలకొరిగి అక్కడ ఎవరికైనా చిన్నారులు ఉంటే వాళ్ళకి పాలు అదేవిధంగా ఆహార పొట్లాలు అందించాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైనప్పుడు కూడా ఈ మెధా తుఫాన్ అనేది ప్రభావం జిల్లాపై అటు కాకినాడ, విశాఖపట్నం, మన్యం, అటు విజయవాడ వరకు కూడా దాదాపుగా ఏపీ మొత్తం కూడా ఈ యొక్క తుఫాను ప్రభావం భారీగా ఉంటుంది. ఇప్పటికే పాఠశాలకి దాదాపుగా మూడు రోజులు విద్యాశాఖ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సెలవులు ప్రకటించారు. అయితే ఈ యొక్క మెధా తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంటుందో, ఎందుకంటే గతంలో శ్రీకాకుళంలో జిల్లాలో ఉదుత్ తుఫాను ప్రభావము ఇప్పటికే ఇప్పుడిప్పుడే ఇంకా కోలుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అలాంటిది ఈ మెధా తుఫాన్ అనేది ఎంత నష్టం చేకూరుస్తుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదైనప్పుడు కూడా అత్యవసర పరిస్థితుల్లోనే ప్రజలు బయటకు రావాలని కూడా జిల్లా కలెక్టర్ స్పష్టంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జస్ట్ ప్రేమ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.